ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam: యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును. నహూము గ్రంథము 1వ అధ్యాయము 7వ వచనం. ప్రియులారా, వాక్య ధ్యానములోనికి వెళ్ళకముందు తలలు వంచి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తోత్రాలు. దేవా, గడిచిన కాలమంతా నీ కృపలో మమ్మల్ని భద్రపరిచి, ఇదిగో నా తండ్రి, ఈ 2026 మొదటి మాసము చివరి దినము నీ జీవము గల వాక్యాన్ని ధ్యానించడానికి మాకిచ్చిన సమయాన్ని బట్టి నీకు కృతజ్ఞతలను తెలుపుకుంటున్నాం. ప్రభువా, ఇప్పుడు నీ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డను నీవు దర్శించమని వేడుకుంటున్నాం. యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆశ్రయదుర్గము అని నీవు మాకిచ్చిన జ్ఞానము మా హృదయాలను తాకనివ్వండి. ఈ వీడియో చూస్తున్న వారిలో ఎవరైనా సమస్యలతో భారమైన హృదయముతో ఉన్నట్టయితే నీ వాక్యము ద్వారా వారికి నెమ్మదిని, ధైర్యాన్ని అనుగ్రహించండి. మాట్లాడుతున్న నన్ను నీ చాటున మరుగుపరచండి. మానవ జ్ఞానముతో కాకుండా నీ పరిశుద్ధాత్మ ప్రేరణతో మాటలు మా నోట ఉంచండి. వింటున్న వారి హృదయాలు నీ వాక్యాన్ని స్వీకరించడానికి సిద్ధపరచండి. ఈ వాక్యము విత్తబడిన మంచి నేల వలె వారి జీవితాల్లో నూరంతలుగా ఫలించునుగాక. మా మధ్యలో నీవున్నావని నమ్ముతూ నీ వాక్కు మాకు వెలుగును, జీవమును ఇస్తుందని ఆశిస్తూ మా రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థన సమర్పించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వింటున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను, వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవుడు గడిచిన మాసమంతా మనల్ని తన క్షేమకరమైన రెక్కల చాటున భద్రపరిచి ఈ మాసము చివరి దినమున ఆయన వాక్యాన్ని వినే గొప్ప ధన్యతను మన జీవితంలో మనకు అనుగ్రహించినందుకు మనము ఆయనకు కృతజ్ఞత స్తుతులు చెల్లింపబద్దులమై ఉన్నాము. ప్రియులారా, సాధారణముగా ప్రతి మనిషి జీవితంలో గుండెల్ని చీల్చివేసే బాధలు ఎదురవుతూ ఉంటాయి. ఇప్పటికే ఈరోజు ఈ వాక్యము వింటున్న మీరు అలాంటి పరిస్థితులను చూసి ఉండవచ్చు. ప్రతి మనిషి జీవితంలో ఇటువంటి కష్టమైన అనుభవాలు, కన్నీరు, శ్రమలు తప్పకుండా ఎదురవుతాయి. అయితే ప్రార్థించే వారికి, ముఖ్యముగా క్రైస్తవులైన మనకు ఇటువంటి సమయంలో ఒక రకమైన ఆత్మీయ సంఘర్షణ మొదలవుతుంది. అయితే మన హృదయంలో ఎన్నో ప్రశ్నలు, ఎన్నో సందేహాలు తలెత్తుతాయి. నాకే ఎందుకు ఇలా జరగాలి? నా ఆశలే ఎందుకు నెరవేరడం లేదు? అసలు దేవుడున్నాడా? ఉంటే నా ప్రార్థన వింటున్నాడా? ఆయన దృష్టిలో నేనున్నానా? లేక దేవుడు నన్ను మర్చిపోయాడా అని ఈ వేదన ఎంత ఎక్కువగా ఉంటుందంటే కొన్నిసార్లు తట్టుకోలేనటువంటి బాధతో ఎవరికి తెలియకుండా రహస్యముగా కన్నీరు కార్చిన సందర్భాలు, ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచనలు కూడా మనకు వచ్చి ఉంటాయి. అవును ప్రియులారా, మనకు కలిగేటటువంటి సందేహము ఒకటే, నా గుండెను చీల్చి ఈ బాధకు అంతము లేదా అని. పరిశుద్ధ గ్రంథము ఈరోజు మనము పరిశీలన చేస్తే ఇలా సెలవిస్తుంది, యెహోవా విరిగి నలిగిన హృదయము గలవారికి ఆసన్నుడు, ఆత్మలో నలిగిన వారిని ఆయన రక్షించును అని 34వ సంకీర్తన 18వ వచనంలో వ్రాయబడి ఉన్నది అన్న విషయాన్ని మనము మర్చిపోకూడదు. దేవుడు మన హృదయము నలిగినప్పుడే మనకు మరింత దగ్గరగా ఉంటాడు. అవును ప్రియులారా, ఒక విశ్వాసిని అనుదినము బలపరచడానికి పరిశుద్ధ లేఖన భాగం ఎంతగానో తోడ్పడుతుంది. దాంట్లో చాలా ప్రాముఖ్యమైన సంగతులను మనము తెలుసుకోగలము. నేను ఒక ఆధ్యాత్మిక పుస్తకాన్ని చదివాను. దాంట్లో ఒక మాటను నేను ఈరోజు మీకు గుర్తు చేస్తాను. ఈరోజు నీ గుండెను చీల్చివేస్తున్న బాధలే రేపు నీ నోట హల్లెలూయా స్తుతి పాటలకు కారణమవుతాయన్న మాట నాకెంతో నచ్చింది, నాకెంతో ధైర్యాన్నిచ్చింది. కన్నీళ్లతో విత్తువారు సంతోష గానముతో కోయుదురని 126వ సంకీర్తన 5వ వచనంలో వ్రాయబడి ఉన్న ప్రకారము ఈరోజు వాక్యము వినిచిన్న నీవు కార్చే ప్రతి కన్నీటి బొట్టు రేపు ఒక సాక్ష్యముగా మారుతుంది. నువ్వు అనుభవిస్తున్న ఈ శ్రమ నువ్వు పాడబోయే విజయ గీతానికి నాంది మాత్రమే కాదు, దేవుని నామానికి స్తుతి కలుగునట్లు చేస్తుంది. అవును ప్రియులారా, నిజంగా కొన్ని మాటలు మనసులో అలా ముద్రలాగా వేయబడిపోయి ఉంటాయి. వాటిని చదువుతున్నప్పుడు తెలియని ఆనందము, ధైర్యము హృదయంలో కలుగుతూ ఉంటుంది. ఎందుకు నాకే ఎందుకు అనే ప్రశ్నలతో సతమతమవుతూ ఉన్నవారికి ఒక మంచి సమాధానమే ఈరోజు గుండెల్ని చీల్చివేసే బాధలే రేపు హల్లెలూయా స్తుతి పాటలకు కారణమవుతాయి. ఏ బాధ, ఏ శ్రమ లేకపోతే ఆనందం యొక్క విలువ ఏంటో కూడా మనకు అర్థము కాదు. అన్నిటికంటే ప్రాముఖ్యముగా దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క మహిమ, ఆయన ఎలాంటి ఆశ్చర్య కార్యములు చేయగలిగిన వాడో మనకి తెలియాలి అంటే, లేదా మన చుట్టూ ఉన్నటువంటి వారికి తెలియబడాలి అని అంటే మనకి బాధ కలగాలి, మనకి వేదన కలగాలి. ఈ సమయంలో మనము ఆయన మీద ఆధారపడినప్పుడు ఆయన ఒక అద్భుత కార్యాన్ని చేస్తాడు. ఆ కార్యాన్ని గురించి మనము ఇతరుల ఎదుట వివరిస్తూ ఉన్నప్పుడు ఆయన నామానికి ఎంతో మహిమ కలుగుతుంది. ఆయన యొక్క ప్రభావము, శక్తి ఎంతో ప్రత్యక్షపరచబడుతూ ఉందో దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియులారా, ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వింటున్న నీలో ఈ సమయంలో మీ గుండెల్ని చీల్చివేసే బాధల్ని ఏదైనా మీరు ఎదుర్కొంటూ ఉన్నట్లయితే బాధపడకండి, భయపడకండి, కన్నీరు విడవకండి. ఈరోజు గుండెలను చీల్చివేస్తున్న ఈ బాధలే రేపు ప్రజలందరి ఎదుట నువ్వు నిలబడి, నా దేవుడు ఇంత గొప్ప కార్యము చేశాడు, ఇలాంటి వేదనల నుండి దేవుడు నన్ను విడిపించాడు అని ఆయన నామ మహిమ గురించి సాక్ష్యం ఇవ్వడానికి, ఆయన చేసిన మేలులను తలంచుకుంటూ హల్లెలూయా స్తుతి పాటలు పాడటానికి కారణమవుతాయి. అందుకే దిగులు పడకండి, ధైర్యముగా ఉండండి. పరిశుద్ధ గ్రంథములో ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు ఐగుప్తు దేశ బానిసత్వంలో నుండి విడిపించి బయటకు తీసుకుని వచ్చిన తర్వాత వారికి ఎదురైన మొట్టమొదటి ఆటంకము ఎర్ర సముద్రము. ఆ శ్రమ నుండి ఏ వ్యక్తి కూడా విడిపించలేరు. దైవజనుడైనటువంటి మోషే గారు నిజముగా ఆ ఎర్ర సముద్రము దగ్గరికి వారిని తీసుకొని వచ్చినప్పుడు ఎంతో కృంగిపోయారు. వాళ్ళందరూ ఎంతగానో సనిగారు, గొనిగారు, సందేహపడ్డారు కూడా. ఈ మార్గములోనే మనం ఎందుకు వెళ్ళాలి, ఈ మార్గములోకి అసలు మనం ఎందుకు రావాలి అని ఎన్నో అన్నారు. కానీ ప్రియులారా, దేవుడు చెప్పిన మార్గమని ఆ దైవజనుడు అలాగే నిలబడి ఆ రాత్రంతా కూడా ప్రార్థన చేస్తూనే ఉన్నారు. దేవుని మాటకు లోబడే వ్యక్తి ఎలాంటి ఆటంకాలు ఎదురైనా, అది ఎంత ఘోరమైనటువంటి బాధను కలిగించింది అయినా దేవునికి ప్రార్థన చేస్తారు. ఎంతమంది మనకు వ్యతిరేకంగా సనుగుతున్నా గొనుగుతున్నా కూడా ఏ మనిషి మాటను కూడా పట్టించుకోరు, కేవలము ప్రార్థన చేస్తారు. ఎందుకు అనంటే, ఇది దేవుడు నాకు చెప్పాడు, దేవుడు నన్ను ఈ మార్గములో నడిపిస్తాడు అనే ఒక నిశ్చయత మన హృదయంలో ఉంటే ఎలాంటి శ్రమ అయినా, ఎంతమంది వ్యతిరేకంగా నిలబడినా మనము ఒక్కరమైనా దేవుని కోసము నిలబడగలుగుతాం.
అవును ప్రియ సహోదరి సహోదరులారా, దైవజనుడైనటువంటి మోషే గారు అలాగే నిలబడి ఆ రాత్రంతా ప్రార్థన చేసినప్పుడు ఆశ్చర్యకరమైనటువంటి రీతిలో దేవుడు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా దాటి అద్దరికి వెళ్ళడానికి ఆరిన నేలను వారికి మధ్యలో దారిగా ఇచ్చాడు. మనందరికీ తెలిసినటువంటి విషయము, ఎన్నో మార్లు మనమందరము కూడా ధ్యానించుకున్నటువంటి విషయమే. అయితే నేను ఈ సందర్భము ద్వారా ఈరోజు ఏమి చెప్పాలి అని అనుకుంటున్నాను అనంటే, ఎప్పుడైతే ఇశ్రాయేలు ప్రజలు వారు ఆ మార్గాన్ని దాటి సముద్రపు అద్దరికి వెళ్లారో, వారిని తరుముతూ వచ్చిన ఐగుప్తు దేశపు సైన్యమంతా కూడా వీరితో పాటు ఎర్ర సముద్రము దాటాలని సముద్రములోనికి రాగానే దేవుడు ఎలాగా ఆ పాయలైనటువంటి ఎర్ర సముద్రాన్ని మూసివేసి శత్రు సైన్యమంతటిని కూడా సముద్రములో ఎలా నశించిపోయేలాగా చేశారో ఇదంతా చూసినప్పుడు, విన్నప్పుడు వారేమి చేశారో తెలుసా? కీర్తనలు పాడుతూ దేవుని స్తుతించారంట. ఒక కీర్తన పాడారు అని రాయబడి ఉంటుంది. నిర్గమకాండము 15వ అధ్యాయము మొదటి వచనములో రాయబడి ఉంటుంది. ఎప్పుడు అనంటే 14వ అధ్యాయము 31వ వచనములో యెహోవా ఐగుప్తీయులకు చేసిన గొప్ప కార్యమును ఇశ్రాయేలు చూచిరి గనక ఆ ప్రజలు యెహోవాకు భయపడి యెహోవా యందు ఆయన సేవకుడైన మోషే యందును నమ్మికయించిరి. ఇదంతా అయిపోయిన తర్వాత 15వ అధ్యాయము మొదటి వచనములో అప్పుడు మోషేయు ఇశ్రాయేలును యెహోవాను గూర్చి ఈ కీర్తన పాడారు అని ఆ కింద అంతా కూడా ఒక పెద్ద కీర్తన రాయబడి ఉంది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు శత్రువులందరినీ నశింపజేశాడని వారు స్తుతిగానాలు చేశారు, కీర్తన పాడారు, గాన ప్రతిగానాలు చేశారు, తంబురతోనూ ఇంకా రకరకాల వాయిద్యములతోనూ ఆయనను స్తుతించారు. మరి ఎర్ర సముద్రము పాయలు అవ్వకముందు ఎంత బాధ కలిగిందో కదా. ఇన్ని సంవత్సరాలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉండి బయటకు వచ్చేశామని ఆనందపడే లోపు ఎర్ర సముద్రాన్ని ఎదురుగా చూసి వెనుక తరుముతూ వస్తున్నటువంటి ఫరో సైన్యాన్ని చూసి మరలా మనము చనిపోతున్నాము, మరలా మనము చనిపోతున్నామని ఎంత కృంగిపోయారో. వారి గుండెలు చీల్చివేసినంత బాధ వచ్చేసింది వారికి. కానీ దేవుని మీద ఆధారపడినప్పుడు, ఆయన పాదాల మీద పడి ఆయన సహాయాన్ని కోరుకున్నప్పుడు, ఆయన చేసినటువంటి కార్యము చూసిన తర్వాత కీర్తనతో ఆయనను స్తుతించారు. హల్లెలూయా స్తుతిగానాలు పాడారు. మన జీవితంలో కూడా ఒక్కసారి వెనక్కి తిరిగి మనము చూసుకుంటే అలాంటి అనుభవాలు మనకు కనపడతాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక సాక్ష్యాన్ని మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. కొన్ని నెలల క్రితము ఒక సహోదరుడు తన జీవితంలో ఒక చీకటి లోయ గుండా వెళుతున్నట్లు అతనికి కనిపించింది. ఒకేసారి ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యము మరియు కుటుంబ సమస్యలు అతన్ని చుట్టుముట్టాయి. అతను నమ్మిన మనుషులు అతన్ని విడిచిపెట్టారు. ఎటు చూసినా నిరాశ ఎదురైంది. ఆ సమయంలో ఆ సహోదరుని హృదయము ఎంతో భారముగా ఉండేదంట. అప్పుడతను పరిశుద్ధ లేఖన భాగములో నహూము గ్రంథము 1వ అధ్యాయము 7వ వచనాన్ని చదివాడంట. యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మికయుంచు వారిని ఆయన ఎరుగును అని. ఈ వాక్యము తన ప్రాణానికి కొత్త ఊపిరినిచ్చింది. ఆ వాక్యము ద్వారా దేవుడు అతనితో 3 విషయాలు మాట్లాడాడు. దేవుడుత్తముడని, మొదటిది దేవుడుత్తముడని. తన పరిస్థితులు చెడ్డవిగా ఉండొచ్చు, కానీ తన దేవుడు ఎప్పుడూ మంచివాడే. తన చుట్టూ ఉన్న గందరగోళము మధ్యలో కూడా ఆయన ప్రేమ మారలేదని. రెండవది, ఆయనే ఆశ్రయదుర్గమని. లోకము ఆ సహోదరుని తృణీకరించినప్పుడు తను దాక్కోవడానికి ఆయన ఒక సురక్షితమైన కోటలా నిలబడ్డారు. తన ఒత్తిడిని, భయాన్ని ఆయన పాదాల దగ్గర పెట్టినప్పుడు తన మాటలకు అందని సమాధానము దేవుడు ఆ సహోదరునికి దయచేశాడు. మూడవది, ఆయన నన్ను ఎరుగును అని. అందరూ తనను మరిచిపోయినా తను పడుతున్న వేదనను ఆయన గమనించాడు. ఆయన నన్ను ఎరుగును అనే మాట ఆ సహోదరునికి ఎంతో ధైర్యాన్నిచ్చింది. తను ఒంటరిని కాదని, తన కన్నీరు ఆ పరమదేవునికి తెలుసు అని ఆ బాధలో ఉన్న సహోదరునికి అర్థమైంది. తాను దేవుని మీద నమ్మిక ఉంచడము మొదలుపెట్టినప్పుడు అద్భుతాలు జరగడం ప్రారంభమయ్యాయి. ఆయన తనకు సహాయం చేయడానికి మనుషులను పంపారు. తన ఆరోగ్యం నుండి స్వస్థతనిచ్చాడు. అన్నిటికంటే ముఖ్యముగా ఆ సహోదరుని హృదయానికి నెమ్మదినిచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు కూడా ఒకవేళ శ్రమ దినము గుండా వెళుతున్నారా? ఎవరు నన్ను పట్టించుకోవడం లేదని బాధపడుతూ ఉన్నారా? అయితే ఈరోజు ఈ వాగ్దానాన్ని గట్టిగా పట్టుకోండి. మన దేవుడు ఉత్తముడు. మీరు ఆయనను ఆశ్రయించినప్పుడు ఆయన మిమ్మల్ని ఎన్నడూ చేయి విడువడు. ఎందుకంటే ఆయన తనను నమ్మే వారిని ఎరిగిన దేవుడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మనము ఆయన మనకు ఆశ్రయదుర్గముగా, మనకు ఒక కొండగా, అండగా, మన బాధలో మనకు తోడయుండే దేవుడుగా ఉన్నాడని ఎరిగి విశ్వాసము కలిగి కళ్ళు మూసుకొని మనమందరము కలిసి ఈ స్తుతి కీర్తన పాడుతూ మన హృదయాలను ఆయన సన్నిధిలో పెట్టుకుందామా?
యెహోవా ఉత్తముడు, నా దేవుడు ఉత్తముడు, శ్రమ దినమందు ఆశ్రయదుర్గము, నమ్మికయుంచు వారిని ఎరిగినవాడు ఆయనే నా ప్రాణదుర్గము, ఆయనే నా రక్షణ శృంగము. యెహోవా ఉత్తముడు, నా దేవుడు ఉత్తముడు. లోకమంతా చీకటి ఆవరించిన వేళ, దిక్కుతోచక నేను విలపించిన వేళ, లోకమంతా చీకటి ఆవరించిన వేళ, దిక్కుతోచక నేను విలపించిన వేళ, నీ నీడలో నన్ను దాచితివే, నీ రెక్కల చాటున కాపాడితివే. కన్నీటి లోయలో కమ్మని ఓదార్పువై నా చేయి పట్టి నడిపిన తండ్రివి. యెహోవా ఉత్తముడు, నా దేవుడు ఉత్తముడు, శ్రమ దినమందు ఆశ్రయదుర్గము.
నన్ను ఎరిగినవాడు, నన్ను కన్నవాడు, నా హృదయ వేదనను తెలిసినవాడు. నన్ను ఎరిగినవాడు, నన్ను కన్నవాడు, నా హృదయ వేదనను తెలిసినవాడు. అందరూ నన్ను విడచిన వేళ నీవే నా తోడై నిలిచావు దేవా. మారదు నీ ప్రేమ, వీడదు నీ కృప, నిత్యము నిన్నే కీర్తింతును. మారదు నీ ప్రేమ, వీడదు నీ కృప, నిత్యము నిన్నే కీర్తింతును. నా ఆశ్రయదుర్గము.
అవును ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను ఆశ్రయించిన దేవుడు ఉత్తముడు. శ్రమ దినమందు ఆయనే మనకు ఆశ్రయదుర్గమై ఉంటాడు. మన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడై ఉన్నాడు. నీ శ్రమ ఏదైనా, నీ కన్నీరు ఎంత భారమైందైనా, నువ్వు హృదయ వేదనతో ఉన్న ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మనల్ని విడిచే దేవుడు కాదు, మరిచిపోయే దేవుడు కాదు. కాబట్టి ఈ సమయంలో ఈ మాటలు వింటున్న మీరందరూ వీలైతే మోకరించి మీ కుడి చేతిని మీ హృదయంపై పెట్టుకొని ఆకాశము వైపు కన్నులెత్తి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించినట్టయితే మనమందరము కలిసి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, నీ ఉన్నతమైన మరి శక్తివంతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు. అయ్యా, నువ్వు ఉత్తముడవు, నీవు ఉత్తముడవు, నీ కృప నిరంతరం ఉంటుంది. లోకములో అశాంతి ఉన్న నీవు మాకిచ్చే క్షేమము మరియు శాంతి కోసము నీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, ప్రస్తుతము ఈ వాక్యము వింటున్న వారిలో ఎవరైనా అనారోగ్యముతో, ఆర్థిక ఇబ్బందులతో లేదా కుటుంబ సమస్యలతో సతమతమవుతూ ఉంటే వారందరికీ నీవే ఒక ఆశ్రయదుర్గముగా ఉండండి. లోకమిచ్చే శాంతి తాత్కాలికమే కానీ నువ్విచ్చే సమాధానము అద్భుతమైనది. ఆ నెమ్మది వారి హృదయాలలో నింపండి. నమ్మిక వారిని ఆయన ఎరుగును అని నువ్వు సెలవిచ్చిన ప్రకారము తండ్రి, వారు పెడుతున్న ప్రతి కన్నీటిని బొట్టును నువ్వు చూస్తున్నావని, వారి ప్రార్థనలను నువ్వు వింటున్నావని వారు గ్రహించేలా చేయండి. వారి ఒంటరితనాన్ని దూరము చేసి నేను నీకు తోడయున్నాను అనే ధైర్యాన్ని వారికి ప్రసాదించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరింటిలో నీ ఆశీర్వాదాలు కుమరించండి. వారి పనులలో విజయాన్ని, వారి మనసులకు ప్రశాంతతను దయచేయండి. చీకటి తొలగిపోయి నీ వెలుగు వారి జీవితాల్లో ప్రకాశించునుగాక. దేవా, ఆ రీతిగానే ఈరోజు జన్మదిన వివాహ శుభకార్యాలు జరిగించుకుంటున్న ప్రతి బిడ్డకు మీరు తోడై ఉండండి. మీ నూతన దయా కిరీటం చేత ఆశీర్వదించండి. ఇతరత్ర శుభకార్యాలు జరిగించుకుంటున్న కుటుంబాలతో కూడా మీరుండి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. యెహోవా ఉత్తముడు, శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గమని నువ్విచ్చిన వాగ్దానాన్ని పట్టుకొని అనారోగ్యమనే శ్రమలో ఉన్న నీ బిడ్డలందరి కోసము విజ్ఞాపన చేస్తున్నాం. దేవా, క్యాన్సర్ వ్యాధితో పోరాడుతున్న నవీన సత్య, మేఘన, యశస్విని, దయరత్నం, మల్లికార్జున స్వామి, జహంగీర్, సుబ్బారావు, పద్మ, జ్యోతి, కళావతి, రాజేశ్వరి, భాష మరియు 17 సంవత్సరాల వయసు గల యశస్విని నువ్వు తాకుమని వేడుకుంటున్నాం. శరీరంలోని ప్రతి క్యాన్సర్ కణము మీ పరిశుద్ధ నామములో అయా లయమవునుగాక. నీవు గాయపరచువాడవును, స్వస్థపరచువాడవునై ఉన్నావు. వారిని నీ రక్తముతో కడిగి సంపూర్ణ ఆరోగ్యమును ప్రసాదించండి. అయా, కిడ్నీ వైఫల్యంతో బాధపడుతున్న సిద్ధు, లక్ష్మణ్, ప్రవీణ్ కుమార్, తేజ, నాగజ్యోతులను నువ్వు కనికరంతో చూడండి. అయ్యా, నూతన కిడ్నీలను సృష్టించగలిగే శక్తి నీకుంది ప్రభువా. వారి రక్తమును శుద్ధి చేసి వారికి నూతన బలం ఇవ్వండి. పక్షవాతముతో కదలలేకున్న సూర్యరావు, రాంబాబు, శివకృష్ణ, గుణసుందరమ్మ, బాలప్ప, రంగన్న, కృపాకర్, జయకృష్ణ, భాస్కర్రావు, విజయలక్ష్మి, శ్రీనివాసరెడ్డి, వెంకటేశ్వరమ్మ, నారాయణ, శ్రీను, వీరేష్లపై నీ అద్భుత హస్తాన్ని ఉంచండి. బిగుసుకుపోయిన వారి నరాలకు జీవమిచ్చి వారు లేచి నడిచేలా అద్భుతం చేయండి.
గుండె సంబంధిత వ్యాధులతో ఉన్న పవన్, సుగుణావతి, జయమ్మ, సుశీల, షారోన్ మేరీ, సెబాస్టియన్లను, యేసురత్నం గార్లకు బ్రెయిన్ ట్యూమర్తో వేదన పడుతున్న లీలావతి, ప్రశాంతి, జైపాల్ రెడ్డిలను, లివర్, స్టమక్, ఇంటెస్టైన్ సమస్యలతో ఉన్న జయమ్మ, మందులు, లావణ్యలను మీరే స్వస్థపరచండి. అనేక మాసాలుగా కోమాలో ఉన్న నానిని మీరు ముట్టండి. నీ జీవపు ఊపిరిని ఊదండి. అపరిచిత వ్యాధితో బాధపడుతున్న రత్న, అనితలను, కంటి చూపు సమస్యతో ఉన్న సుదర్శనను, రుమటాయిడ్ ఆర్థరైటిస్తో ఉన్న కీర్తన, వెంకటేశ్వరమ్మ, నూకరత్నలను బాగు చేయండి. మానసిక ఒంటరితనముతో భయముతో ఉన్న సజిత్కుని శాంతిని ప్రసాదించండి. హెచ్ఐవితో ఉన్న లక్ష్మికి, మూర్ఛ వ్యాధితో ఉన్న మరో సహోదరికి, దురాత్మలతో బాధపడుతున్న సహోదరి అఖిల, పార్వతులకు నీ అధికారముతో విడుదల కలుగునుగాక. చీకటి శక్తులన్నీ మీ పరిశుద్ధ నామములో తొలగిపోవునుగాక. అయా రీతిగానే దుర్గా ప్రసాద్, దుర్గా, సాత్విక్, రేవంతులను కూడా జ్ఞాపకము చేసుకుని వారికి ఉన్న సమస్యల నుంచి విముక్తిని కలిగించండి. పేర్లు చెప్పబడని అనేకుల కొరకును ప్రార్థిస్తున్నాం. వారు పడుతున్న వేదన, శ్రమ, వారు అనుభవిస్తున్న బాధనంతటిని తీసివేయండి. ప్రభువా, నీవు నమ్మిక ఉంచు వారిని ఎరిగిన దేవుడవు. వీరి కుటుంబాల కన్నీరు నువ్వు చూస్తున్నావు. వారి వేదనను నాట్యముగా మార్చండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిలో విశ్వాసాన్ని నింపి నీ అద్భుతమైన కార్యమును వారు పొందుకునేలా కృప చూపమని నీ పాద సన్నిధిలో వేడుకొనిచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి పరాయి దేశంలో ఉండి ఉద్యోగాలు చేసుకుంటున్న నా ప్రియ సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోండి. వారున్న స్థితిగతులను చూస్తున్న దేవుడు వింటున్నావు. వారు పడుతున్న వేదనను చూస్తున్న దేవుడు వింటున్నావు. అయ్యా, లేవనెత్తండి, ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి సమస్యని తీర్చి వారి పై అధికారుల, వారి యజమానుల యొక్క ప్రేమను పొందుకునే కృపను దయచేయండి. వారి చేతుల కష్టారితమును రెండంతలుగా ఆశీర్వదించి ఒంటరితనము వారి నుంచి దూరపరిచి బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. ఆ రీతిగానే ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనిచున్నాం. దేవారీతిగానే ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతూ ఉండగా ప్రతి బిడ్డ ప్రార్థన విన్నపాన్ని మీరు ఆలకించి అంగీకరించి వారి ప్రతి న్యాయమైన కోరికను తీర్చి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకుని ముందుకు నడిపించమని మా ప్రభువును మీ ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్.